వాక్యము చదువుకుందాము. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనం. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. ఇక్కడ వ్యర్థమైన మాట గురించి మనము చెప్పుకుందాం. మనం అనుకుంటాం కదా, ఏదైనా పనికిరాని వస్తువు కొన్నప్పుడు వ్యర్థంగా ఖర్చు పెట్టేశాము అనుకుంటాము. మనకిష్టం లేని వారు ఎదురొచ్చి మాట్లాడుచున్నప్పుడు అయ్యో వ్యర్థంగా వీళ్ళతో మాట్లాడుతున్నామే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనం చేసే పనిలో వ్యర్థమైన పని చేస్తాము అనిపిస్తుంది. ఏదైనా మనకు నష్టం కలిగిన దానిని వ్యర్థముగా మనం ఎంచుకుంటాము. ఏదైనా మనకు పనికిరాని దాన్నే కదా మనము ప్రయోజనం లేని దానిగా, వ్యర్థమైన దానిగా ఆలోచిస్తాం. ఇక్కడ ప్రసంగి మాట్లాడుతున్నాడు, వ్యర్థం, సమస్తము వ్యర్థం అంటున్నాడు. అంటే లోకంలో ఉన్నవి వ్యర్థమని అనటం లేదు, కానీ లోకంలో ఉన్నవి శరీరాశ, నేత్రాశ, జీవపటమం కూడా లోకంలో నుండి వస్తున్నాయి కాబట్టి వ్యర్థం అంటున్నాడు. పైనున్న వాటిని వెతకమంటున్నారు. అందుకే సమస్తములో ఉన్న వాటిలో నీ కన్ను వ్యర్థమైన వాటిని చూస్తున్నాయి, నీ నోరు వ్యర్థమైన సంభాషణకు సమయం ఇస్తున్నాయి. మరి నువ్వు సమయాన్ని దొంగిలిస్తూ వ్యర్థమైన దానికి సమయాన్ని ఇచ్చినట్లే కదా. వ్యర్థమైన సీరియళ్ళు చూస్తూ వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసపడుతుంటే ఈ రోజు అంటున్నాడు, వ్యర్థమైన దాని మీద మనస్సును విడిచిపెట్టి ఏది ప్రయోజనమైందో, ఏది దేవునికి ఇష్టమైనదో, వ్యర్థము కానిది పరలోకం అన్నది ఏమిటో గ్రహించమని దేవుడు మాట్లాడుతున్నారు. వ్యర్థము కాని దాన్ని మనం వెతుకుదామా? వ్యర్థము కాని మన బ్రతుకులో, వ్యర్థము లేని మన జీవితంలో, వ్యర్థము కాని పరలోక రాజ్యంలో ప్రవేశిద్దామా? ప్రవేశిద్దామంటే చిన్న ప్రార్థన.